Hi friends, welcome to K S V B diaries. ఈరోజు టమోటా పచ్చడి, అదే అంటే ఊరగాయలాగా చేయడము. ఇది కొద్ది రోజులు నిల్వ కూడా ఉంచుకోవచ్చు అండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఒక అరకిలో టమోటాలను తీసుకొని ఇలాగా బాగా కడుక్కోవాలి. వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత దీన్ని బాగా ఒక నాలుగు ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే దీన్ని మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇలా నాలుగు ముక్కలుగా సరిపోతుంది. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి ఇలాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనికి ఇంత చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. మనకి వీలుంటే దాన్ని కూడా దాంట్లో వేసేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఆవాలు తీసుకొని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకొని ఇలాగే డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ అంతా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఎరుపు రంగు రాగానే ఆపేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమంలో ఈ చింతపండును వేసి కలిపేస్తున్నాను. కావాలంటే ఈ చింతపండును మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. తర్వాత మనము ఒక బాండెట్లో ఆయిల్ వేసుకొని, నేను కొంచెం ఆయిల్ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే ఇది డైలీ కోసము కాబట్టి కొంచెం ఆయిలే వేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు అంటే మసాలా దినుసులు, మరి తిరమాతకు వేసేటివి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బని పొట్టు తీసుకొని ఇలాగా వేసుకోవాలి. దాంట్లో వేసి కాసేపు అలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఈ మిక్సీలో మిక్సీ పట్టుకున్న చింత టమోటా గుజ్జునంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసి ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం పసుపు పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఇలా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం మనము ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనకు రుచికి సరిపడినంత చూసుకొని మనం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వన్ స్పూన్ వేసాను. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటే కొంచెం దీన్ని మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది బాగా ఎగురుతుంది. దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి బాగా ఎగురుతుంది. కాబట్టి నెక్స్ట్ దీంట్లో కొంచెం మిరప్పొడి, ఒక టూ స్పూన్స్ మిరప్పొడి సరిపోతుంది దీనికి. ఒక హాఫ్ దీ కాబట్టి, అంటే కొంచెం కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళకి ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొంచెం ఇలా ఉడుకుతుండేటప్పుడు కొంచెం ఇంగువ పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతు పొడిని, మెంతుల్ని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. దీన్ని కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఇదంతా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా దగ్గరకు వస్తుంది చింతపండు మిశ్రమం అంతా, మన ఈ టమాటా గుజ్జు అంతా ఇలా దగ్గరకు వస్తుంది. ఇలా పక్కన చూస్తే కొంచెం ఆయిల్ పక్కన విడుస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు దాన్ని ఆపేసుకోవాలి.
ఇంతే అండి, గుమగుమలాడే టమోటా పచ్చడి రెడీ. ఇది నేను ఎక్కువ పెద్దగా ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే డైలీ వాడుకోవడానికి కాబట్టి ఎక్కువ ఆయిల్ వేయలేదు. మనం దీన్ని నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఎంత గుమగుమలాడే టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి అన్నంలోకే కాదు టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.